తీసుకొస్తూ ఉండాలి. ఓకే, ఇటు చూడండి, నా వైపు చూడండి. ఇప్పుడు పాస్టర్ గారు ఎవరిని బట్టి సంతోషిస్తారు? ఎవరిని బట్టి చెప్పాలి? నాన్న నీ పేరేంటి? రే, R G, Grace. Nick name ఏంటి? గ్రేసేనా? సరే గ్రేస్, డల్లుగా ఉండకు, ఎక్కడికో వెళ్ళకు, ఇక్కడే ఉండు. అప్పుడప్పుడు ఎటో వెళ్తున్నావు, మళ్ళీ ఇట్లా వస్తున్నావు అనమాట. ఇక్కడే ఉండాలి నీకోసమే. ఓకే, ఇప్పుడు చూడండి, దయచేసి అందరి వైపు చూడాలి. పాస్టర్ గారు ఎవరిని బట్టి సంతోషిస్తారు? ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేనే వెళ్ళాను ఇంటింటికి, నేనే సువార్త చెప్పాను. ఇప్పుడు నా బిడ్డలు ఏం చేస్తున్నారు? నేను చేస్తున్న పని చేస్తున్నారు. వారి నిమిత్తం నేను ప్రార్థన చేస్తా, వాళ్ళని బలపరిచి నేను ఏం చేస్తాను, ఇంకా సువార్తను ప్రకటించడానికి నేను పంపిస్తానని పాస్టర్ గారు తీర్మానం తీసుకుంటారు. ఇంకా సంఘ అభివృద్ధి కొరకు ప్రయాసపడుతున్నారు కాబట్టి వాళ్ళని బట్టి సంతోషిస్తారు. పరలోకపు తండ్రి అంతకంటే ఎక్కువ సంతోషిస్తాడు. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. ఓకే, ఈ లోకంలో ఒక ఆత్మ రక్షించబడితే పరలోకంలో గొప్ప సంతోషం అంట. ఓకే సరే, ఇప్పుడు గ్లోరీ నేను కొన్ని మాటలు చెప్తా, అది నువ్వు కాదు, అలా ఎవరైనా ఉంటే వాళ్ళకి వినండి. ఇప్పుడు గ్లోరీ విశ్వాసి, తను మట్టుకే వస్తుంది, వెళ్ళిపోతుంది. వింటున్నారా? మనం ఎలా ఉన్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇలా ఉన్నామా, అలా ఉన్నామా? ఇన్ని సంవత్సరాలు దేవుడు ఎవరిని బట్టి సంతోషిస్తున్నాడంటే శిష్యుల్ని బట్టి సంతోషిస్తున్నాడు. చర్చిలో బిలీవర్స్ ఎంతమంది ఉన్నా ఆయనకి సంతోషం లేదు. నీ కోసం, నీ కుటుంబం కోసం ఎప్పుడు చూసినా నేను, నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం, మా అమ్మ, మా నాన్న, దీనికోసం నువ్వు వస్తున్నావేమో, నిన్ను బట్టి ఆయనకు సంతోషం లేదు, ఆయన్ని బట్టి నీకు సంతోషం ఉందేమో. నిజంగా ఆయన్ని ప్రేమిస్తే, ఆయన విషయంలో కృతజ్ఞత నీవు కలిగి ఉంటే ఈరోజు నేను ఏం చేయాలంటే సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. ప్రకటించాలి. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు విశ్వాసి అన్నాను కదా, మన పిక్చర్ ఇక్కడ బయటకు వస్తుంది. నేను ఎవరిని, మీరు ఎవరు అని అడగను, మీరు ఎవరో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విశ్వాసులు అని చెప్పబడుతున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? షోకేస్లో వస్తువులు ఉంటాయి. ఏమేమి ఉంటాయి షోకేస్లో? కప్పులు, బొమ్మలు, ఇంకేమంటే పింగాణి పాత్రలు పెడతాం కదా, అవి ఎప్పుడు బయటికి తీస్తాం? పండగలప్పుడు. ఇంకా అబ్బా ఏమన్నా చెప్పారు ఆ వర్డ్, ఇంకా చెప్పాలి ఇంకా. ఓకే, గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు వాడతారు వాటిని? ఎప్పుడు వాడతారు? ఏనాన్న ఎవరన్నా గెస్ట్లు వస్తే ఆటోమేటిక్గా అబ్బా ఇప్పుడు దీన్ని వాడే టైం వచ్చిందని చెప్పి చాలా గ్రేట్గా వెళ్ళి కబోర్డ్లో ఉండే వస్తువులు తీసుకొచ్చి కప్పులో టీ పోసి ఇస్తూ ఉంటాం. వినండి, విశ్వాసులు ఎలాంటి వాళ్ళు అంటే కబోర్డ్లో ఉండే వస్తువులు లాంటి వాళ్ళు. మీరు ఏమైనా అనుకోండి, నన్ను తిట్టినా పర్లేదు, నేను వెళ్ళిపోతా. ఓకే సరే వినండి, ఉన్నది ఉన్నట్టు చెప్పమని నన్ను పంపించాడు దేవుడు. విశ్వాసులు శిష్యులు ఎవరో తెలుసా? రోజు అమ్మ కిచెన్లో వస్తువులు వాడుతుంది, ఆ పాత్రలకే విలువ ఎక్కువ. కిచెన్లో ఉండే వస్తువులు లాంటి పాత్ర లాంటి వాళ్ళు శిష్యులు. మనమందరం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే యజమానుడి చేతిలో వాడబడే పాత్రలంగా మనం ఉండాలని దేవుని కోరిక. రోజు వాడుకునే పాత్రలకు ఎక్కువ విలువ ఉంటుంది, కానీ అప్పుడప్పుడు వాడుకునే పాత్రలకి విలువ లేదు. విశ్వాసులు అప్పుడప్పుడు ఏదన్నా స్పెషల్ మీటింగ్ అప్పుడు వింటున్నారా? ఇట్లా మనం వాడబడుతూ ఉంటే ఆ రోజుకు వరకే సంతోషమేమో కానీ దేవుడికైతే నిజంగా మనల్ని బట్టి సంతోషం లేదు. ఇవన్నీ చేయాలి, పనులు చేయాలి. వాటన్నిటికంటే ఎక్కువగా ఏ పని చేయాలి? ఏ పని చేయాలి? సువార్తను ప్రకటించాలి. ఇప్పుడు ఎవరు ఏంటి అనేది నేను చెప్పను, మీకు అర్థమై ఉంటుంది. ఒకసారి వీళ్ళకి గట్టి క్లాప్ కొట్టండి, మీరు వెళ్ళి దయచేసి కూర్చోండి.